Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వాలనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు. ఎందుకంటే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది, తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. వృద్ధులు, వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తయిపోయినా ఇంకా పింఛైతే పెంచి ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు అయితే విమర్శ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే నాలుగు పథకాలు అయితే అమలు చేశారు కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే ఈ పింఛన్ సంబంధించి కూడా పెంచి అమలు అయితే చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎవరికి అమలు చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మెలకం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. గత ప్రభుత్వంలో ఆసరా పెన్షన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపిణీ చేశారు వృద్ధులకి, వితంతులకు, దివ్యాంగులకి. అదే మనకైతే ఇప్పుడున్న ప్రభుత్వ కాంగ్రెస్ అయితే తెలంగాణలో చేయూత పథకం కింద పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే. కాబట్టి మనకైతే ఇప్పుడైతే చేయూత పథకం కింద పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. అంటే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. వృద్ధులు, వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛైతే పెంచి ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. వృద్ధులకు, వితంతులకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. మనకైతే ఫిబ్రవరి నెల సంబంధించింది, అంటే వచ్చే నెల సంబంధించింది. రేపటి నుంచి అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తారంట. కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛైతే ఇస్తారంట. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట పింఛను, కొత్త పింఛను. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మొత్తానికి అయితే రేపటి నుంచి ఫిబ్రవరి నెల సంవత్సరం పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మెలకం చేసుకోండి. Thank you watching, thank you.